భారతదేశంలో ఇవాళ రాజ్యాంగ పునాదుల పైనైతే భారతదేశం నిర్మితమయ్యిందో ఆ పునాదులకు బీటలు వేస్తూ, ఆ పునాదులని కదిలిస్తూ భారతదేశ రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరుగుతున్న నేపథ్యంలో భారతదేశ అస్తిత్వాన్ని కాపాడాలని అనుకునే ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో సమన్యాయం ఉండాలి, సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ గారు వారి పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని మార్చాలే, కాన్స్టిట్యూషన్ని పూర్తిగా మార్చాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని బలోపేతం చేయాలి, రాజ్యాంగం ఏ పునాదుల పైనైతే నిర్మితమైందో ఆ పునాదులని బలోపేతం చేయాలనే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. మనువాదాన్ని బలోపేతం చేసే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని రక్షించుకునే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఎవరెవరైతే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని అనుకున్నారో, భారతదేశంలో సమన్యాయం ఉండాలని అనుకుంటున్నారో, భారతదేశంలో సమానత్వం ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనువాద సిద్ధాంతాన్ని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, పెత్తందారి వ్యవస్థని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, భారతదేశ సంపదని కొంతమంది క్యాపిటలిస్టులకి దారాదత్తం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీకి అండగా నిలబడ్డారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని చూసి భయపడ్డటువంటి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మీద అటాక్కి సిద్ధమైనటువంటి నేపథ్యం మనం ఇవాళ చూడటం జరుగుతుంది. అయితే అంతకి ఆగకుండా రాహుల్ గాంధీ గారి పైన విమర్శలు కానీ, రాహుల్ గాంధీ గారి పైన అభాండాలు కానీ, వారి ఏ విధంగా అయితే వారి లోక్సభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి వారి నోరు నొక్కే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంతటితో ఆగకుండా ఏ అంబేద్కర్ కీర్తినైతే రాహుల్ గాంధీ పతాక స్థాయికి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని కూడా విమర్శిస్తూ రాజ్యసభలో మనము భారత రాజ్యాంగాన్ని పొందుపరుచుకున్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల ఈ యొక్క సందర్భంలో డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనం రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ, ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు లోక్సభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ, మల్లికార్జున్ ఖార్గే గారు రాజ్యసభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ పార్లమెంట్లో ఈ డెబ్బై సంవత్సరాలు దాటిన సందర్భంగా మనము స్మరించుకోవాలి మన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి అనే ప్రతిపాదన తీసుకొస్తే స్పీకర్ గారు దాన్ని ఆమోదించినారు. కానీ ఆ సందర్భంగా భారత హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్ గారిని కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యలని కాంగ్రెస్ పార్టీ యావత్ భారత జాతి తరపున తీవ్రంగా ఖండించడం జరిగింది. అంబేద్కర్ గారిని అత్యంత దుర్మార్గంగా, హీనమైనటువంటి విధంగా రాజ్యసభలో అవమానించడమే కాకుండా భారతదేశం మొత్తం కూడా ఆ వ్యాఖ్యలని ఖండిస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా పశ్చాత్తాప పడకుండా మొదలేమో అంబేద్కర్ గారిని రాజ్యసభలో యావత్ దేశ ప్రజలందరూ చూస్తూ ఉంటే కించపరిచినారు. పశ్చాత్తాప పడకుండా భారత పార్లమెంట్ హౌస్లో అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ గౌరవ పార్లమెంట్ సభ్యులు నిరసన గలం విప్పే ప్రయత్నం చేస్తే వారి మీద ఫిజికల్గా భౌతిక దాడికి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు పాటు పడడం జరిగింది. ఈ రెండు చర్యలని దేశ ప్రజలందరి తరపున కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తున్నది, తీవ్రంగా వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ తరపున అమిత్ షా తక్షణమే భారత జాతికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరపున, భారతదేశ ప్రజలందరి తరపున, భారతదేశ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి అనే తాపత్రయపడుతున్నటువంటి ప్రతి భారత పౌరుడి తరపున భారతదేశంలో సమన్యాయం ఉండాలి, భారతదేశంలో సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే ప్రతి ఒక్కరి తరపున అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. అమిత్ షా తక్షణమే భారత జాతికి క్షమాపణ చెప్పాలి, అంబేద్కర్ గారిని అవమానించినందుకు క్షమాపణ చెబుతూ అమిత్ షా తక్షణమే హోంశాఖ మంత్రిగా రాజీనామా చేయాలి. ఎప్పటి వరకైతే అమిత్ షా రాజీనామా చేయకుండా ఉంటారో అమిత్ షా అనేటువంటి వ్యక్తి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ని పార్లమెంటు సాక్షిగా అవమానించినటువంటి అమిత్ షా ఆ హోం శాఖ మంత్రిగా ఉన్నన్ని నాళ్ళు అంబేద్కర్ గారికి అవమానంగా భావించాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఆ పదవిలో ఉన్నంత వరకు నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ సమన్యాయానికి వ్యతిరేకమని, సమానత్వానికి వ్యతిరేకమని, రాజ్యాంగానికి వ్యతిరేకమని, అంబేద్కర్ గారికి వ్యతిరేకమని భావించాల్సిన అవసరం ఉంటది. తక్షణమే క్షమాపణ చెప్పాలి. అమిత్ షా రాజీనామా చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపడుతుంది. ఎక్కడికి కూడా ఎవరికి కూడా భయపడేది లేదు. అమిత్ షా రాజీనామాయే లక్ష్యంగా అంబేద్కర్ గారికి వారు చేసినటువంటి అవమానానికి వ్యతిరేకంగా వారు రాజీనామా చేసేంత వరకు మా ఉద్యమం కొనసాగుతుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు తెలియజేస్తున్నాం.